దగ్గర పోతుంది.
Message, message, message. Hi పంతులన్న, నమస్తే తెలంగాణ. Good morning Rasool Babu. Very very good morning. లేదు, గుడిలో ఉన్నా రసూల్. లైక్ ఇచ్చిన, thank you. గుడిలో ఉన్నా, ఈరోజు లేట్ అయింది కొంచెం, వేరే పని ఉండే, గుడికి వచ్చేసరికి లేట్ అయింది. సర్వకార్యేషు సర్వదా. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యః సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః.
Second like దాం లక్ష. Kanna's world. Hi Kanna. గృహాణ మంగళం దీపరాజాయ నమో నమః. Hi hi hi. Oh, you are Kerala from. Okay, I'm Telangana, India from. అయితే ఇంకెవరు వస్తలేరు. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. ఇదే మా దేవాలయం, మా స్వామివారు. ఏమైనాయి? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి లైవ్ని.
మీకేమైనా సందేహాలు ఉంటే అడగండి తప్పకుండా. ఈరోజు free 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 free. ఓం నమః శివాయ. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మనము కర సుధారి. నవరజ రఘువర భీమల యశో జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికే సుమీరో పవన కుమార్. బల బుద్ధి విద్యా దేహి మోహి హరష్ కలేశ నికారి. అంజలి గర్భ సంభూతో వాయుపుత్రో మహాబలకుమారో బ్రహ్మచారీ చ హనుమంతాయ నమో నమః. Like, like, comment. పూజ అయిపోయింది, కాసేపు లైవ్ పెట్టి కూర్చుందామని. చూడు, మా దేవాలయం ఎంత పెద్దగా ఉంటుందో. మా నందీశ్వరుడు ఎంత, మా దేవాలయ ప్రాంగణం. అది మా యాగశాల. మా పాటి మీద ఆంజనేయ స్వామి. ఇదంతా మా గుడి. అక్కడ తులసి వనం కూడా ఉంది. అక్కడక్కడ తులసి వనం. కామెంట్, కామెంట్, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద రెండుసార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది. మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి లైవ్ షేర్ అవుతుంది. ఇవాళ కంటెంట్ ఏంటంటే లైవ్లో ద్వాదశ రాశి ఫలితాలు. ఈ సంవత్సరము మీ పేరు మీద మీకు ఏం రాశి వస్తుంది, ఏం నక్షత్రం వస్తుంది, మీ రాశి ఫలితం ఎట్లున్నది చెప్పాలంటే అక్కడ మీ పేరు పెట్టండి, కామెంట్ చేయండి, జై శ్రీరామ్ అని మెసేజ్ పెట్టండి. కనీసం ఐదు మెసేజ్లను పెట్టాలి. ఫస్ట్ జై శ్రీరామ్, శుభోదయం. Next generation, hi Nalluri bro, hi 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 hi, జై శ్రీరామ్. నెక్స్ట్ గారు, హాయ్ పంతులు sir, hi Nagendra, good morning. Puri తిన్నావా? రొట్టె తిన్నావా? టిఫిన్ అయిందా? అర్థమైంది కదా? ఫస్ట్ జై శ్రీరామ్, శుభోదయం, తర్వాత మీ పేరు అవి పెడితే ఇక్కడ నాగేంద్ర, నాగేంద్ర, నేను నీకు వాట్సాప్లో రెస్పాండ్ కాలేదా? దోశ పంతులు సార్, ఓకే. నేను నీకు వాట్సాప్లో రెస్పాండ్ కాలేదా? బహుశా పెళ్ళిళ్ళు పూజలలో బిజీ ఉండి కాలేదు కావచ్చు. నాకు రెస్పాండ్ కాలేదు వాట్సాప్. అవునా? మళ్ళీ ఒకసారి పెట్టు. నేను ఇప్పుడు ఈ లైవ్ ఎండ్ కాగా నేను నీకే ఫోన్ చేస్తాను. లేదు, నేను గుళ్ళో ఉన్నాను, ఇప్పుడే పూజ అయిపోయింది. పూజ అయిపోయింది. కుర్చీలో ఉన్న ఫోటో కదా పంతులు సార్? కుర్చీలో లేదు, నాతో కేటీఆర్ ఉంటాడు. నా వాట్సాప్ డిపిలో కేటీఆర్ ఉంటాడు నాతోని, కేటీఆర్ సార్ ఉంటాడు నాతోని. లేదు నెక్స్ట్ గారు, టిఫిన్ చేయలేదు నేను. అప్పుడే గుడికి వచ్చిన 8ంటికి కూర్చున్నా, పూజ అయిపోయింది. సరదాగా మీ అందరితోని చిట్ చాట్, మా దేవుని చూపిద్దామని. నిన్న మొన్న అందరూ పూజ చేసేటప్పుడు లైవ్ పెడుతుంటే అందరు ఏమన్నారంటే, వేరే వాళ్ళ లైవ్లోకి పోతే, అన్నా మేము మీ లైవ్కి వచ్చినాం పంతులున్నా, మేము కామెంట్లు మస్తు పెట్టినా మీరు ఒక్క కామెంట్ చదువుతలేరు, ఒక్క కామెంట్ చదువుతలేరు అని మొన్నటి నుంచి అంటారు. సరే ఓకే, ఈరోజు పూజ కాకుండా పూజ అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనం చేయించి, Yes, I'm KCR KTR fan. అంటే ఫ్యాను, ఏసీలు, కూలర్లు ఏం కాదు కానీ ఇష్టం అంతే. మా ప్రాంతం వాళ్ళు కాబట్టి అట్లా ఇష్టం అంతే, అభిమానం. మా తెలంగాణను అభివృద్ధి చేసారు కాబట్టి ఇష్టం అంతే. ఫ్యాన్ అనుకోవచ్చు, ఫ్యాన్ కూడా అనుకోవచ్చు మీరు. నా నంబరు కమ్యూనిటీలో పోస్ట్ చేసింది ఉంటుంది, 9505792174, 9505792174. నా దగ్గర ఒకటే నంబర్ ఉంటుంది. మాదా కామారెడ్డి, తెలంగాణ కామారెడ్డి. నెక్స్ట్ గారు, నాది ఒకటే నెంబర్ ఉంటుంది నాగేంద్ర, నాకు 2-3 నెంబర్లు లేవు. ఎస్, ఇంకా నాగేంద్ర కొత్త సబ్స్క్రైబర్లు వస్తలేరు. 625, 626 దగ్గర అయిపోయారు. 630 దాకా పోతుంది, మళ్ళీ రిటర్న్ తీసుకుంటారు సబ్స్క్రైబ్. 625, 630 దాకా వస్తుంది, మళ్ళీ 625, 626కే పడిపోతుంది. 650, 1K ఎప్పుడవుతారో ఏమో. ఈరోజు ఎట్లన్నా ఒక 100 మంది సబ్స్క్రైబర్లు కావాలి. ఇవాళ ఎవ్వరు లైవ్ పెట్టినా కూడా మన ఛానల్ పిన్ చేయించి మనం ఈరోజు 100 సబ్స్క్రైబర్లు తీసుకోవాలి. ఏమంటావు నాగేంద్ర? రామన్నది కూడా కామారెడ్డి అంట కదా బ్రో? అవును, మా ఇద్దరిది ఒకటే ఊరు. అన్నగారు మేము ఒక దగ్గరనే ఉంటాం, ఒకటే ఊరు. అరే, ఊరు కూడా ఒకటేనా? Wow, super, thank you. Tiffin తిన్నారా నెక్స్ట్ గారు? ఇంకా చెప్పండి, ఎవరెవరున్నారు లైవ్లో? లేదు, డైరెక్ట్ లంచ్గా. Okay, super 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 super.
టిఫిన్ కన్నా బుక్కెడు బువ్వ తింటేనే బాగుంటుంది. ఎండాకాలము కొంచెం అన్నం తినేస్తే సెట్ అవుతుంది, కొంచెం ఎనర్జీ ఉంటుంది. ఎన్ని రోజుల తర్వాత దుడ్డెలా అర్పి? చాలా ఏళ్ళ తర్వాత తిన్నట్టు అనిపిస్తుంది రా. కదేరా, ఆ దుడ్డు అట్లా ఉర్రుడు మస్తు ఏళ్ళు అయింది అట్లా. ఎట్రా, తిన్నావా? ఏంటిదిరా? ఏడా? చాయ్ కూడా తాగా.
ఏమన్నా పంతులు గారు?
అయిపోయింది సార్. ఓ అప్పుడే అప్పుడే. హాయ్ డీజే, జై పంతులన్న, జై జై DJ. Like done, thank you. Driving చేస్తూ లైవ్ అవరేజ్ సూపర్. లేదు, ఇంటికి వెళ్తున్నా, గుడి దగ్గర నుంచి ఇంటికి వెళ్తున్నా డ్రైవింగ్.
ఆయుష్మాన్ భవ. ఏమన్నా డ్యూటీ కోలే?
అదే కన్ను ఆపరేషన్ అయింది. మొన్న రోజు నీళ్ళు పెరుగులే.
అవునా?
నేను అద్దాలకు.
Okay, bye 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 bye.